మనతో పాటు Indian Pharmaceutical Association life member Rapolu Satyanarayana గారు ఫోన్ లైన్లో అందుబాటులో ఉన్నారు. సత్యనారాయణ గారు, welcome అండి.
నమస్కారం సార్, నా పేరు doctor Rapolu Satyanarayana, Indian Pharmaceutical Association principal సభ్యుని.
Right, I got it sir. నేను అనౌన్స్ చేశాను. సత్యనారాయణ గారు, ఇప్పుడు జరుగుతున్నటువంటి విషయం మీరు చూసారా, లేదంటే నేను సమ్మరీ చేయమంటారా, సమప్ చేయమంటారా?
Apollo Pharmacy విషయంలో కనుక మనం చూసినట్టయితే
అపోలో, Med Plus రెండు కూడా.
ఈ కార్పొరేట్ చైన్ ఫార్మసీస్ సరైనటువంటి విద్యార్హతలు లేని ఫార్మసీ చదవని వాళ్లను, 10వ తరగతి ఇంటర్మీడియట్ చదువుకున్న వాళ్ళను, పేర్లు సరిగ్గా రాయరాని, స్పెల్లింగ్ సరిగ్గా చదవరాని వాళ్లను తక్కువ వేతనాలకు తీసుకొని ప్రజారోగ్యానికి చాలా నష్టం చేస్తున్నారు.
ఎగ్జాక్ట్.
ఫార్మసీ అనేది అంటే ఒక కిరాణా షాప్ లో ఏదైనా పేరు చెప్తే ఒక వస్తువు ఇచ్చినట్టుగా కాదు. మెడిసిన్ అనేది మనిషి ప్రాణాలను నిలబెట్టేది. ఏదైనా తేడా వస్తే ప్రాణాలు పోతాయి. కాబట్టి ఒక అర్హులైనటువంటి ఔషధాల గురించి సంపూర్ణ పరిజ్ఞానం ఉన్న ఫార్మసిస్టులు మాత్రమే ఔషధ వితరణలో వారి పర్యవేక్షణలో జరగవలసిన అవసరం ఉంది. కానీ వీళ్ళు నామమాత్రంగా లైసెన్స్ కోసం ఒక వ్యక్తిని ఫార్మసీ చదివిన వాళ్ళని తీసుకొని మిగతా అందరినీ కూడా ఫార్మసిస్టులు కాని వాళ్ళని తీసుకొని ప్రజలను మభ్యపెడుతూ మోసపుచ్చుతూ ఉన్నారు. ఈ కార్పొరేట్ కల్చర్ లో వాళ్ళు వాళ్ళదైన ఒక యూనిఫామ్ వేసినందువల్ల దాంట్లో ఫార్మసిస్ట్ ఎవరో, ఫార్మసిస్ట్ కాని వాళ్ళు ఎవరో ప్రజలకు తెలియని పరిస్థితి. ఫార్మసిస్ట్ ఖచ్చితంగా 24 గంటల షాప్ కనుక అయితే 24 గంటలకు 8 గంటలకు ఒకరు చొప్పున ముగ్గురు ఫార్మసిస్ట్ ఉండాలి. వాళ్ళు డ్యూటీలో ఉన్నప్పుడు వైట్ ఆప్రాన్ ధరించి ఉండాలి. అప్పుడు మాత్రమే వచ్చిన కస్టమర్ కు లేదా క్లయింట్ కు ఫార్మసిస్ట్ ఎవరు, ఫార్మసిస్ట్ కాని వారు ఎవరు అనేది తెలుస్తుంది. మిగతా వాళ్ళు ఏదైనా ఇది ఇవ్వు అది ఇవ్వు అని అంటే ఫార్మసిస్ట్ చెప్తే ఇవ్వచ్చు తప్ప వాళ్ళే సొంతంగా ఇవ్వకూడదు. తర్వాత OTC medication, over the counter medication కూడా ఫార్మసిస్ట్ మాత్రమే ఇవ్వాలి, ఫార్మసిస్ట్ కాని వాళ్ళు ఇవ్వకూడదు. ఇటువంటి నియమాలు నిబంధనలు ఇవన్నీ ఉన్నప్పటికీ కూడా డ్రగ్ కంట్రోల్ అధికారులు వీటి వైపు కన్నెత్తి చూస్తున్నట్టు అనిపించదు. ఎందుకనంటే వాళ్ళ యాజమాన్యం హైదరాబాద్ కేంద్రంగా ఉండి వాళ్ళని అక్కడి నుంచి మేనేజ్ చేస్తున్నట్టుగా అనిపిస్తుంది. అట్లనే ఈ వీటిలో ఎవరినైనా నియామకం చేసుకున్న తర్వాత వాళ్లకు శిక్షణ ఇచ్చేటువంటి వ్యవస్థలో చూస్తే పైన ఎక్కడ ఫార్మసీ చదువుకున్న వ్యక్తులు కనబడరు. సైకాలజీ, MBA background వాళ్ళు పైన వీళ్ళకి శిక్షణ ఇస్తారు. ఇటువంటి పరిస్థితులలో వాళ్లకు ఫార్మసీ కంటే వ్యాపార దృక్పథమే ఉన్నది అనేది మనకు అక్కడ స్పష్టంగా తెలిసిపోతూ ఉంది. ఈ రకంగా ప్రజలను మోసం చేస్తూ ఉన్నారు.
సత్యనారాయణ గారు, ఇక్కడ ఫార్మాస్యూటికల్స్ వ్యవహారంలో డ్రగ్ కంట్రోల్ అధికారులు యాక్షన్ తీసుకుంటున్నారు.
తర్వాత సార్,
ఎక్కడ తీసుకుంటున్నారు?
అంటే ఇండివిజువల్గా ఉండేటటువంటి షాప్స్ కావచ్చు, లేదంటే ఏదో ఒక గల్లీలో ఉండే ఒకటి చిన్న మెడికల్ షాప్ కావచ్చు, వాళ్ళు చేసే తప్పుల్ని మేము సమర్థించడం లేదు. కానీ తప్పు చేసినప్పుడు అందరికీ ఒకే రూల్ వర్తించాలి కదా. ఇప్పుడు ఇవే తప్పులు ఆ ఫార్మాస్యూటికల్స్లో జరిగినప్పుడు వాటి లైసెన్సులు క్యాన్సిల్ చేయడం, వాటిని సీజ్ చేయడం చేస్తూ ఉన్నారు. ఇక్కడ మాత్రం షోకాజ్ నోటీసులు ఇచ్చి కనీసం ప్రెస్ నోట్ కూడా ఇవ్వనటువంటి పరిస్థితి మేమే చూస్తూ ఉన్నాం. మీరు ఏమంటారు దీని మీద?
సార్ ఇక్కడ ఏమైతుందనంటే సార్, వీళ్ళ యాజమాన్యము హైదరాబాద్ కేంద్రంగా ఉండి డ్రగ్ కంట్రోల్ అడ్మినిస్ట్రేషన్ కేంద్ర కార్యాలయంలోనే చక్రం తిప్పి అక్కడి నుంచే అడ్డుకుంటున్నట్టుగా మనకు స్పష్టంగా అర్థమవుతుంది సార్.
సో ఇన్ఫ్లుయెన్స్ చేస్తూ ఉన్నారు. ఇప్పుడు ఈ అపోలో కానీ Med Plus కానీ వీటి సంస్థ యాజమాన్యాలు బడా కార్పొరేట్ సంస్థలు కాబట్టి వీళ్ళు అక్కడ ఉండేటువంటి అధికారులను లేకపోతే దాని మీద ఉండేటటువంటి రాజకీయ నేతలను ఇన్ఫ్లుయెన్స్ చేసి అంతవరకు రాకుండా చూసుకుంటున్నారు అంటున్నారు మీరు, అంతేగా?
అవును సార్. అదేవిధంగా Med Plus చూసినట్టయితే ఉంటే వాళ్ళ సొంత బ్రాండ్స్ ప్రమోట్ చేసుకుంటూ పత్రికల్లో సినిమా యాక్టర్లతో ప్రకటనలు ఇప్పిస్తూ ప్రజలను ఒక అంటే వ్యాపార రీత్యా దోపిడీకి గురి చేస్తున్నారు సార్.
మేము ఈ స్టింగ్ ఆపరేషన్ చేసిన తర్వాత కూడా, ఇది మేము టెలికాస్ట్ చేసిన తర్వాత కూడా వాళ్ళు ఒక వివరణ ఇచ్చుకున్నారు.
సార్
ఎట్లా అంటే, మేము ప్రజలకు మంచి చేస్తూ ఉన్నాం, చాలా అసలు డిస్కౌంట్ కాన్సెప్ట్ తీసుకొచ్చిందే Med Plus కాబట్టి ప్రజలకు మంచి చేసే మా మీద బురద జల్లుతూ ఉన్నారని ఒక ట్వీట్ చేసుకుని సమర్థించుకునే ప్రయత్నం చేశారు.
సార్ సార్
అలాగే ఇప్పుడు ఎవరైతే మాకు టీవీలో సమాధానాలు చెప్పారో వాళ్ళు చాలా ధైర్యంగా సమాధానాలు చెప్పారంటూ వాళ్ళని భేష్ అంటూ మెచ్చుకున్నటువంటి ఒక ట్వీట్, అంటే సమర్థించుకుంటున్నారు వాళ్ళని వాళ్ళు.
సార్ ఇక్కడ ఒక మాట మనం చెప్పుకుంటే బ్రాండెడ్ మెడిసిన్, జనరిక్ మెడిసిన్ అనే కాన్సెప్ట్ ఉంది, ఆ విషయం మీకు తెలుసు.
అవును
తర్వాత జనరిక్స్ లో కూడా బ్రాండెడ్ జనరిక్స్ అని వచ్చినాయి.
అవును.
వీళ్ళు Med Plus వాళ్ళు మా బ్రాండెడ్ జనరిక్స్ అని వాళ్ళు చెప్తూ ప్రమోట్ చేసుకుంటున్నారు. కానీ ఇంతకు ముందు మనము వీళ్ళు ఎక్కడైనా రూల్స్ వయోలేట్ చేస్తే డ్రగ్ కంట్రోల్ అధికారులు ఏ రకంగా చర్య తీసుకోవటానికి వెనుకంజ వేస్తూ ఉన్నారో అక్కడ నాణ్యతా ప్రమాణాల విషయంలో కూడా అటువంటిది ఏమైనా జరుగుతుందేమో అనే ఒక భయం నన్ను వెంటాడుతూ ఉంది సార్. కాబట్టి అంటే వీళ్ళు ఈ కార్పొరేట్ మాయాజాలంతో అధికారులను కూడా ఇన్ఫ్లుయెన్స్ చేసే ఒక ప్రమాదం ఉంది. కాబట్టి డ్రగ్ కంట్రోల్ అడ్మినిస్ట్రేషన్ వాళ్ళ కోరలు
యా, మీ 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 ఫైనల్ అంటే మీ బాటమ్ లైన్ ఏంటంటే, మీరు చెప్పదలుచుకుంది ఏంటంటే వీళ్ళు ఇన్ఫ్లుయెన్స్ చేస్తున్నారు అధికారులను, వాళ్ళు వీళ్ళ మీద చర్యలు తీసుకోకుండా వీళ్ళు ఇన్ఫ్లుయెన్స్ చేసే స్థాయిలో ఉన్నారనేది మీరు చెప్పదలుచుకున్నది.
సార్. అవును సార్, అవును sir, అవును sir.
Right, thank you very much Rapolu Satyanarayana garu.